మిడిల్ ఓవర్స్లో డేవిడ్ మిల్లర్, డెవాల్డ్ బ్రెవిస్ నెలకొల్పిన భాగస్వామ్యమే తమకి విజయాన్ని కట్టబెట్టిందని సౌత్ ఆఫ్రికా కెప్టెన్ ఎయిడెన్ మార్క్‌రమ్ తెలిపాడు. టీమిండియా ఓటమికి కూడా ఈ పార్ట్నర్షిప్పే కారణమని అభిప్రాయపడ్డాడు. ఈ మ్యాచ్లో ఇరు జట్ల మధ్య ఉన్న ఏకైక వ్యత్యాసం కూడా ఇదేనని మార్క్‌రమ్ స్పష్టం చేశాడు. ఐసీసీ టీ ట్వంటీ ప్రపంచకప్ రెండు వేల ఇరవై ఆరులో భాగంగా అహ్మదాబాద్ వేదికగా ఆదివారం జరిగిన సూపర్ ఎయిట్ మ్యాచ్లో సమష్టిగా రాణించిన సౌత్ ఆఫ్రికా డెబ్బై ఆరు పరుగుల భారీ తేడాతో టీమిండియాని ఓడించింది. ఈ మ్యాచ్ అనంతరం తమ విజయంపై స్పందించిన మార్క్‌రమ్ డేవిడ్ మిల్లర్, డెవాల్డ్ బ్రేవిస్లతో పాటు తమ బౌలర్లపై ప్రశంసల జల్లు కురిపించాడు. ఇది ఒక గొప్ప ప్రదర్శన. గతంలో ఇక్కడ మేం ఆడిన వికెట్లతో పోలిస్తే ఇది భిన్నంగా ఉంది. మా కుర్రాళ్లు పిచ్ని ముందుగానే అంచనా వేసి వారి ప్రణాళికల్ని అందుకు అనుగుణంగా మార్చుకున్నారు. బౌలర్ల విషయంలో నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఈ టోర్నీ ఆరంభం మాకు కష్టంగా అనిపించింది. కానీ ఈ రాత్రి మా బౌలర్లు అద్భుతంగా రాణించారు. బ్రెవిస్, మిల్లర్ నెలకొల్పిన పార్ట్నర్షిప్ మమ్మల్ని ఆటలో నిలబెట్టింది. పిచ్పై బంతి వేగంగా రాలేదు, ఆగుతూ వచ్చింది. దాంతో ఖాళీ ప్రదేశాల్లోకి బంతిని బాది వేగంగా పరిగెత్తడానికి ప్రయత్నించాం. భారత బౌలర్లు ఆరంభంలోనూ చివరిలోనూ అద్భుతంగా బౌలింగ్ చేశారు. కానీ మిడిల్ ఓవర్స్లో మా బ్యాటింగే రెండు జట్ల మధ్య ప్రధాన వ్యత్యాసాన్ని చూపించింది. ఫీల్డింగ్లో మంచి ప్రయత్నమే చేసినప్పటికీ రెండు క్యాచ్లు వదిలేశాం. గతంలో యూఏఈతో జరిగిన మ్యాచ్లో కూడా మేమంతగా సమన్వయంతో లేము. కానీ ఈ రోజు మా ప్రదర్శన చాలా మెరుగ్గా ఉంది. లుంగి ఎంగిడి ఎప్పుడు బౌలింగ్ చేసినా ప్రత్యర్థికి ముప్పుగానే భావిస్తాం. అతను మిడిల్ ఓవర్స్లో వికెట్లు తీయగలడు. అతను మైదానంలోకి దిగి తన ప్రదర్శనని నిలకడగా అందిస్తూ ఉంటాడు. వెస్టిండీస్తో ఈ టోర్నీకి ముందే ఆడాం. అది రెండు జట్లకి సమానంగా ఉపయోగపడుతుంది. వారిది చాలా ప్రమాదకరమైన జట్టు. ఈ రాత్రికి ఈ విజయాన్ని ఆస్వాదించి ఆ తర్వాత తదుపరి మ్యాచ్పై ఫోకస్ పెడతాం. మాకిది బిగ్ మ్యాచ్. మేం మళ్లీ పూర్తి శక్తితో తదుపరి మ్యాచ్పై దృష్టి పెట్టడం చాలా ముఖ్యం అని మార్క్‌రమ్ చెప్పుకొచ్చాడు.
Subscribe to One India and never miss an update.